బెంగళూరులో బిఎస్ అగడి అని చెప్పేసి పోలీస్ ఆఫీసర్ అనమాట, పెద్ద ర్యాంక్ పోలీస్ ఆఫీసర్ అనమాట. ఆయన స్వామి శిష్యుడు అనమాట, చానాళ్ళ నుంచి స్వామి శిష్యుడు అనమాట. ఆయనే కాకుండా వాళ్ళ ఆవిడి, వాళ్ళ పిల్లలు ముగ్గురు మగపిల్లలు అనమాట. వాళ్ళందరూ కూడా స్వామీజీ దగ్గరికి తరచూ వస్తుండేవాళ్ళు, వారానికి రెండు మూడు సార్లు వచ్చేవాళ్ళు అనమాట. అంటే అంత బాధ్యత గల పోలీస్ ఉద్యోగంలో ఉన్నా కూడా ఆయన ఎలాగోలాగా టైం తీసుకొని స్వామీజీ దగ్గరికి తను వస్తుండేవాడు, తన కుటుంబ సభ్యులను కూడా తీసుకొస్తూ ఉండేవాళ్ళు అనమాట. బిఎస్ అగడి అని చాలా చనువుగా ఉండేవాళ్ళు స్వామీజీతోటి. స్వామీజీ కూడా అంత ప్రీతిగా వాళ్ళతో మాట్లాడడం అవన్నీ చేసేవాళ్ళు అనమాట.
ರೌಂಡ್.
ಅದೇ ನನಗೆ ಕೊಡ್ಲಿಲ್ಲ.
ಮತ್ ನೀವು ಏನೇ ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಮಾಡ್ಬಿಟ್ರಿ, ನಾವು ಬರ್ತೇವೆ ಸೆಕೆಂಡ್ ರೌಂಡ್ ಅಂತ ಗೊತ್ತೇವೆ.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಒಳಗೆ ಇನ್ನ ಸ್ವಾಮೀಜಿಯವರು ಏನ್ ಹೇಳಿದ್ರೆ, ಇನ್ನೊಂದು ಅದು ತಗೊಂಡ್ ಬಂದ್ಬಿಡಿ, ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಕೊಟ್ಬಿಡು.
ಹೇಳ್ಬಿಟ್ರೆ ಈಗ ಹೌದೇನ್ರಿ? ಬಾ ಈಗ ನಾವು ಇಲ್ಲಿ ಬೆಳತಾನಕ್ಕೆ ಹಿಂಗೆ ಕೊಡ್ಬಾರ್ದು.
ಜಪ ಮಾಡಿಸ್ಬಿಡ್ತಾರ ಅವರು.
ನೋಡ್ರಿ, ಟಿವಿ ಇದನ್ನ ವಿಡಿಯೋ ತೆಗಿಲಿಕ್ಕೆ ಹತ್ಯಾರ, ಡಬಲ್ ಕೇಕ್ ಬರ್ಲಿ ಮತ್ತೆ.
ಸ್ವಾಮೀಜಿಯವರು ಸುಮ್ಮನೆ ಇದ್ದಾರೆ ಈಗ, ಏನೋ ಒಂದು ಗೊತ್ತಿಲ್ಲ.
ಮತ್ತೆ ನೀವು ಒಳಗೆ ನಿಮ್ಮನ್ನ ಎದಕ್ ಬಿಟ್ಟಿದೀವಿ ನಾವು ರಾಮಯ್ಯನವರೇ?
ಪ್ಲಾನ್ ಎಲ್ಲ ಚೇಂಜ್ ಮಾಡ್ಬಿಡಿ. ನಾನೇನು ಮಾತಾಡಲ್ಲ.
అయితే ఒకసారి ఏమైందంటే ఆయన వాళ్ళ పెద్ద అబ్బాయికి సంబంధం చూడాలని చెప్పేసి బెంగళూరు నుంచి బయలుదేరి హుబ్లీకి వెళ్ళాలని, అంటే ఒరిజినల్గా వాళ్ళు ధార్వార్ అని చెప్పి, హుబ్లీ ధార్వార్ అని చెప్పి, ఇప్పుడు ఎలాగైతే హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ ఉన్నాయి కదా, అలాగే హుబ్లీ ధార్వార్ కూడా ట్విన్ సిటీస్ అనమాట. అంటే రెండు దగ్గరగా ఉంటాయి అనమాట. ధార్వారు వాళ్ళది సొంత ఊరు అనమాట. సో ఆ ఊరికి వెళ్ళాలని చెప్పేసి ఆయన ప్లాన్ చేసుకున్నారనమాట. ప్లాన్ చేసుకుని అంతకు ముందు రోజు రాత్రి ఆశ్రమానికి వచ్చారనమాట. వచ్చి అంటే స్వామి సెలవు తీసుకొని తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళాలనేది వాళ్ళ ఐడియా అనమాట. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వెళ్ళిపోదామనో ఏదో వచ్చారు. స్వామీజీ డయాస్ మీద కూర్చొని ఉన్నారు. అక్కడే స్వామీజీని కలిశారు, మాట్లాడారు వాళ్ళు. మాట్లాడేసి ఇంకా మేము బయలుదేరుతాం స్వామీజీ, మాకు లేట్ అవుతుంది అన్నారు అనమాట. అంటే అప్పుడు స్వామీజీ చెప్పారనమాట, లేదయ్యా కాసేపు ఆగండి, ప్రసాదం తీసుకోండి అని చెప్పారనమాట. ఆ మాట కూడా వినకుండా, లేదండి స్వామి ఇప్పుడు టైం లేదండి మాకు, మేము వెళ్ళిపోవాలండి, లేకపోతే మాకు లేట్ అయిపోద్దండి అని చెప్పేసి స్వామీజీ ఆపుతున్నా కూడా ఆపకుండా ఆగకుండా ప్రసాదం తీసుకోకుండా వాళ్ళు ముగ్గురు బయలుదేరిపోయారు అనమాట. ముగ్గురు అంటే అగడి గారు, వాళ్ళ ఆవిడ, తర్వాత వాళ్ళ ఆఖరి కొడుకు అనమాట. వీళ్ళు ముగ్గురే వచ్చారు ఆశ్రమానికి, వీళ్ళు ముగ్గురే మళ్ళీ బయలుదేరి వెళ్ళారనమాట.
మరి తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళారో మరి రాత్రే బయలుదేరి వెళ్ళిపోయారో మనకు తెలీదు, నాకు నాకు తెలీదు, పుస్తకంలో ఉంటుంది అది. అయితే ఏమైందంటే ఆ చిన్న కుర్రవాడు కారు నడుపుతున్నాడు అనమాట. వీళ్ళిద్దరూ కారులో ఉన్నారనమాట. బెంగళూరు నుంచి హుబ్లీ వెళ్తున్నారు. హైవే అది, ఏది బాంబే హైవే అనమాట. చాలా ట్రాఫిక్ ఉంటుంది, చాలా లారీలు ఉంటాయి అనమాట. అక్కడ డ్రైవింగ్ చేయటమే కష్టం, ఆ రోజుల్లో ఇంకా కష్టంగా ఉండేది అనమాట. ఇప్పుడంటే అక్కడ ఫోర్ లైన్ హైవే వచ్చేసింది, ఈ అయినా కూడా చాలా ట్రాఫిక్ ఎక్కువ అనమాట. అటువంటిది ఆ రోజుల్లో సింగిల్ రోడ్ ఉన్నప్పుడు చాలా ఘోరంగా ఉండేది అనమాట. అక్కడ ట్రాఫిక్, అక్కడ డ్రైవింగ్ చేయాలంటేనే చాలా కష్టం అనమాట. అటువంటి రోడ్డు మీద వెళ్తూ వాళ్ళు యాక్సిడెంట్లో ముగ్గురు కూడా చచ్చిపోయారు అనమాట. అయితే ఆ వార్త మళ్ళీ మనకు వచ్చిందనమాట. ఆశ్రమానికి రాగానే మళ్ళీ స్వామీజీ మర్నాడు ఆ వార్త వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకో భక్తుడు దొరస్వామి గారు కారు రెడీ చేసుకొని, దొరస్వామి గారి కారులో స్వామీజీ, దొరస్వామి, ఇంకో ఆరాధ్య గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు భక్తులు కలిసి మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారనమాట. చూడండి, ఒక భక్తుడు తన దగ్గరగా ఉండే భక్తుడు ప్రాణం పోయిందని చెప్పి స్వామీజీ స్వయంగా అక్కడికి వెళ్ళి ఆ వాళ్ళని చూసి, వాళ్ళ కుటుంబాన్ని చూసి వెనక్కి వచ్చారనమాట. నాకు ఆశ్చర్యం వేసింది అనమాట, చూడు స్వామీజీ ఎంత ట్రబుల్ తీసుకుంటారా ఒక భక్తుడి కోసం అని. జరిగిన విషయం ఇది. అయితే ఇప్పుడు నీ ప్రశ్నకు వస్తే, ఆ తర్వాత ఏం జరిగిందంటే బాబు, ఒకరోజు యశోదక్కకి, యశోదక్క రూము అక్కడ ఉండేదన్నమాట. అంటే స్వామీజీ రూమ్ కాకుండా ఇంకో బిల్డింగ్లో, వెనకాల ఇంకో బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్లో నేను ఒక రూమ్లో ఉండేవాడిని, యశోదక్క అదే ఫ్లోర్లో ఇంకో రూమ్లో ఉండేవాళ్ళు అనమాట. అక్కడ యశోదక్కకి వీళ్ళు ముగ్గురు కనిపించారంట. కనిపిస్తే తను ఇదేంటి ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పి తను వీళ్ళు ముగ్గురు నా నా దగ్గరకు వచ్చారేంటి అని తనకు అనుమానం వచ్చిందనమాట. వచ్చి మళ్ళీ ఇంకో స్వామీజీ దగ్గరకు వచ్చినప్పుడు స్వామీజీ వాళ్ళు ముగ్గురు నా రూమ్ దగ్గరకు వచ్చారు ఏంటే వాళ్ళు పోయాకనమాట, యాక్సిడెంట్లో చచ్చిపోయారు వాళ్ళు. ఆ తర్వాత యశోదక్క రూమ్ దగ్గర కనిపించారు అనమాట యశోదక్కకి. అయితే తనకు అనుమానం వచ్చింది, ఇదేంటి నా దగ్గరికి ఎందుకు వచ్చారు వాళ్ళు అని. అప్పుడు ఏమని చెప్పారంటే స్వామీజీ, చూడమ్మా వాళ్ళు స్వామీజీ మాట వినకుండా వెళ్ళిపోయారు కదా, ప్రసాదం తీసుకోమంటే తీసుకోకుండా వెళ్ళిపోయారు కదా, వాళ్ళకి మళ్ళీ స్వామీజీ ఎదురుకుండా రావటానికి ముఖం లేదు, అందుకని వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నిన్ను అడిగి స్వామీజీ దర్శనం ఇప్పించమని చెప్పి నిన్ను అడగటానికి నీ దగ్గరకు వచ్చారనమాట వాళ్ళు. నీకు చెప్పుకుంటే నువ్వు వెళ్ళి స్వామీజీకి చెప్పి వాళ్ళని లోపల తీసుకెళ్తావనే ఉద్దేశంతో వాళ్ళు నీ దగ్గరకు వచ్చారనమాట అని చెప్పి చెప్పారనమాట. ఏ భార్గవ్, అదొక ఎక్స్పీరియన్స్. తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే, స్వామీజీ ఒకసారి కారులో ఆదివారపేట నుంచి బయలుదేరి శ్రీశైలం వెళ్ళి, శ్రీశైలం నుంచి బెంగళూరు వస్తున్నారనమాట కారులో. ఆ దట్టమైన అడవుల్లో అక్కడ కనిపించారంట వీళ్ళు ముగ్గురు.
స్వామీజీ కనిపించి స్వామీజీ దర్శనం చేసుకొని అప్పుడు ఆయన అగడి గారు స్వామీజీని ప్రార్థించుకున్నారంట. స్వామి తప్పయింది, మీ మాట వినకుండా మేము బయలుదేరి వచ్చేసాము, మా గతి ఇట్లా అయిపోయింది, మేము ఇట్లా ఉన్నాము, దయచేసి మాకు మళ్ళీ మళ్ళీ ఒక మార్గం చూపించండి, మళ్ళీ జన్మనివ్వండి అని చెప్పి వాళ్ళు వేడుకున్నారంట. వేడుకుంటే అప్పుడు స్వామీజీ సరేనయ్యా చేస్తాను అని చెప్పి అప్పుడు బెంగళూరుకు వచ్చారనమాట. తర్వాత మాకు చెప్పింది ఏంటి అంటే, చూడండి అప్పటికింకా అగడి గారు పెద్ద కొడుకు పెళ్ళి అవ్వలేదు, రెండో కొడుకు పెళ్ళి అవ్వలేదు, మూడో కొడుకు చచ్చిపోయాడు, అగడి గారు లేరు, అగడి గారి భార్య లేదనమాట. అప్పట్లోనే మాకు చెప్పింది ఏంటి అంటే, వాళ్ళు ముగ్గురు మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే పుడతారయ్యా అని చెప్పి చెప్పారనమాట. అలాగే కరెక్ట్గానే స్వామీజీ చెప్పినట్టే, అంటే ఈ మాట నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, నాకు జ్ఞాపకం లేదు. పెద్ద కొడుక్కి ఒక కూతురు పుట్టింది, రెండో కొడుక్కి ఇద్దరు మగపిల్లలు పుట్టారనమాట. డాక్టర్ అగడి అని చెప్పి వాళ్ళిద్దరు కూడా స్వామీజీకి బాగా దగ్గర భక్తులు. ప్రకాష్ అగడి అని ఒక అతను నాకంటే పెద్దవాడు, పదేళ్ళు పెద్దవాడు ఉంటాడు నాకంటే. ఆయన స్వామీజీ కూడా లాస్ట్ లో ఆదివారపేటకి ఒక వీడియో ఉంది, రిటర్న్ టు ఆదివారపేట అని, అందులో ఉంటారు ఆయన, పొట్టిగా ఉంటారు, ఆయన ఉన్నారు. మళ్ళీ డాక్టర్ అగడి అని చెప్పేసి, డాక్టర్ జగదీష్ అగడి అని చెప్పేసి స్వామీజీకి కూడా ఆయన ట్రీట్మెంట్ ఇచ్చారు. స్వామీజీ భక్తులు కూడా చాలా మంది ఆయన దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళు అనమాట. న్యూరాలజిస్ట్ ఆయన, హెడ్ ఆఫ్ the department అయ్యారనమాట బెంగళూరు హాస్పిటల్లో, కేజీ హాస్పిటల్ అని దానికి హెడ్ ఆఫ్ the department అయ్యారనమాట ఆయన. అయితే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ముగ్గురు కూడా మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ పిల్లలుగానే పుట్టారనమాట. ఏ బాబు, ఇప్పుడు నీ ప్రశ్నకు వద్దాం. అంటే వాళ్ళకి గండం అంటారా లేదా వాళ్ళ ఆయుష్ తీరిపోయిందని అంటారా అని మీరు అడిగే మీరు నన్ను అడిగారు, అవునా? ఆయుష్ కనుక తీరిపోయి ఉంటే మళ్ళీ ప్రేతాత్మల కింద ఉండటం, మళ్ళీ యశోదక్క కనిపించటం, మళ్ళీ స్వామీజీని వచ్చి అడుక్కోవటం జరగదు కదా. అంటే అది గండం అనమాట.
హ్మ్.
ఆ గండం కాబట్టి స్వామీజీ దాన్ని తప్పించడానికి ప్రసాదం వంకపెట్టి, వాళ్ళు కనుక ప్రసాదం తింటామని ఒప్పుకుంటే లోపల రూమ్ లో తీసుకెళ్లి వాళ్ళ కూర్చోబెట్టి వాళ్ళకి ప్రసాదం పెట్టి ఏమో చేసేవాళ్ళు అనమాట.
ఓకే అంకుల్.
ప్రసాదం తిన్నందుకే మరి గండం తప్పేదేమో మనకు తెలియదు. లేదా కొంచెం లేట్ చేసి ఆ రాత్రి వాళ్ళు వెళ్లకుండా పొద్దున్న వెళ్ళేటట్టుగా చేస్తే మరి మొత్తానికే గండం తప్పిపోయేదేమో మనకు తెలియదు అనమాట.
అప్పుడు అంటే ఇప్పుడు అదే అనమాట, వినాశకాలే విపరీత బుద్ధే అంటారు కదండి. అంత మంచి మనిషి ఆయన. స్వామీజీ మాట ఉల్లంఘించి చేయాలనే ఉద్దేశం ఆయనలో మేము వస్తుందని కూడా అనుకోలేదన్నమాట. అటువంటి మనిషి, అంత దగ్గరగా ఉండేవాడు స్వామీజీకి. అటువంటి మనిషి ఆ రోజున లేదు స్వామీజీ నా మాకు టైం అయిపోయిందండి, మేము వెళ్ళిపోవాలి అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళకి ఈ గతి వచ్చిందనమాట. అది కాబట్టి నా ఉద్దేశంలో అది గండమే. స్వామీజీ తప్పించడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు స్వామీజీ మాట వింటే ఆ గండం నుంచి తప్పించుకున్నారు అనమాట. వినకుండా వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారు. కొన్నాళ్ళు అలా ఉన్నారనమాట ప్రేతాత్మల కింద. మళ్ళీ స్వామీజీ చూడండి, వాళ్ళు నా మాట వినలేదు అని స్వామీజీ కోపం లేదు. నా మాట వినలేదు కదరా పోండ్రా అన్న భావన లేదు. అందుకనే ఆయన మన తండ్రి అంటాం అనమాట. ఎప్పటికైనా మనం తప్పు చేసినా మన మీద కరుణ దయా తప్పితే ఆయనకి మన మీద కోపం ఉండదు అనమాట. తప్పు చే చేయకుండా కోపడతారనమాట. ఆయన కోపడితేనే కానీ మనం అది అర్థం చేసుకోము. ఆయన చెప్పేది మనం అర్థం చేసుకొని ఆయన మాట వినము, ఆయన చెప్పినట్టుగా నడుచుకోము కాబట్టి కోపం చేసుకుంటారనమాట. అంతేగాని మన మీద కోపం ఉండి కాదనమాట. మరి నా మాట వినకుండా వెళ్ళిపోయారు కదా అని ఆయన కొంచెం అన్నా దాన్ని ఏమనాలో తెలియదు. మరి స్వాభిమానం అనాలా ఏమనాలి? మరి అటువంటి శిష్యుడు చచ్చిపోతే ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? నాలుగు వందల కిలోమీటర్లు కారులో వెళ్ళి బాధపడుతూ, పెద్ద కారు కూడా కాదు, అంబాసిడర్ కారు, అందులో నలుగురు నలుగురు ఐదుగురు కూర్చొని వెళ్ళారనమాట. అప్పటికప్పుడు వెళ్ళి ఆయన్ని చూసేసి అక్కడ అంత్యక్రియలు జరిగినప్పుడు అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి వచ్చారనమాట. చూడండి, ఒక గురువు ఒక శిష్యుడి కోసం ఏం చేస్తారనేది చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. మళ్ళీ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకి మళ్ళీ ఇంకో జన్మనివ్వటం, మళ్ళీ వాళ్ళ కుటుంబంలోనే జన్మ ఇవ్వటం, ఆ ప్రేతాత్మలుగా వాళ్ళు ఉండి బాధపడడం కూడా దాని నుంచి కూడా స్వామీజీ తప్పిస్తారనమాట. సో కేవలం జీవంతో ఉన్న మనుషులకు ఒక్కరికే కాదనమాట సేవ, ఈ భూతాలన్నిటికీ కూడా యోగులు సేవ చేయాల్సి వస్తుంది అనమాట. ఇటువంటి కథలు ఇంకా వేరే ఉన్నాయి, ఇంకా టైం ఉన్నప్పుడు ఇంకోసారి చెప్పుకుందాంలేండి. అలాగనమాట. సో మా అది భార్గవ్, మంచి ప్రశ్న అడిగావు, జవాబు చిక్కింది కదా,
Thanks. చిక్కింది. మరి ఇంకో డౌట్ అంకుల్, అప్పుడు గండం కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇలా ప్రాతాత్మకంగా తిరిగి మళ్ళీ ప్రాధేయపడితే మళ్ళీ భక్తుల కింద పుట్టారు.
చెప్పా.
ఆయుష్ అయిపోతే అంకుల్?
ఆయుష్ అయిపోతే ఇంకేం చేయలేరు కదా. స్వామీజీ కూడా చెప్పారనమాట.
ఆ, ఆ, ఇది ఓకే.
ఇప్పుడు స్వామీజీ కూడా ఒకసారి స్వామీజీని కూడా అడిగారు అనమాట. ఇది కూడా వీడియోలో ఉంది. స్వామీజీ మరి మీరు ఆ చచ్చిపోయిన వాళ్ళని కూడా బతికించారంట కదా, మరి మీరు ప్రాణాలు లేదా అంటే, అంతకుముందు స్వామీజీ ఏం చెప్పారంటే, ప్రకృతికి విరుద్ధంగా యోగులు వెళ్ళరు, ప్రకృతికి విరుద్ధంగా యోగులు ఏం చెయ్యరు అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు మళ్ళీ ఈ ప్రశ్న అడిగారు అనమాట, ఏంటని, చచ్చిపోయిన వాళ్ళని మీరు మళ్ళీ బతికించారంట కదా అని చెప్పి అడిగారు అనమాట. అప్పుడు స్వామీజీ అన్నారన్నమాట, లేదయ్యా లేదు, అది అంటే ఏదో గండం వలన అర్ధాయుషులో వాళ్ళు ప్రాణం పోతుంటే ఆ గండం నుంచి వాళ్ళని తప్పిస్తాను, మళ్ళీ వాళ్ళకి రక్షణిస్తానే కానీ ఆయుష్ పూర్తయిన వాళ్ళని నేనేం చేయనని చెప్పేవాళ్ళు అనమాట. దాంట్లో నేను కలగ చేసుకోను, నేను చేసుకోకూడదు అని చెప్పేవాళ్ళు అనమాట. అది అర్థమైందా?
Thanks thanks uncle.
okay.
ఇప్పుడు గండం ఉన్న వాళ్ళని స్వామీజీ కావాలంటే బతికిస్తారనమాట, తప్పిస్తారు, బతికిస్తారు.
ఆ గండం తప్పిస్తారు ఆయన మాట వింటే, ఆయన చెప్పినట్టు చేస్తే.
ఆయన చెప్పినట్టు చేస్తే. అదే అదే అంకల్, ఆయన చెప్పినట్టు చేస్తే ఏదో మొత్తం మీద ప- పరిష్కారం చూపించి ఆయన బతికించేలాగా చేస్తారు.
ఓకే.
ఆయుష్ గనక తీరిపోతే ఇంకా ద ప్రకృతి విరుద్ధంగా స్వామీజీ కలగజేసుకోరు అని మీరు ఇప్పుడు అన్నారు. అయితే అదే అదే అంకల్ స్వామీజీ అన్నారు.
స్వామీజీ అన్నమాట, నేను నేను అంటాను కాదు.
అయితే మనం గతంలో పురాణంలో మనం చూస్తే ఇప్పుడు మార్కండేయ అనే అబ్బాయికి ఆయుష్ తక్కువ అని అంతా తెలుసు కదా అంకల్ కథ.
అవును.
పదహారేళ్ళకి ఆయన చనిపోతాడని యముడు రావటం, మళ్ళీ శివలింగానికి ఆయన ఇద్దరికి యమపాశం విసిరటం, య- శివుడు ప్రత్యక్షమయ్యి మళ్ళీ యముడికి త్రిశూలంతో గుచ్చేసి ఆ అబ్బాయిని బతికించడం, అంటే మళ్ళీ బాగా ఎక్కువ ఆయుష్ ఇచ్చేసారనమాట.
అవును.
ఇది జరిగింది కదా అంకల్. అంటే అంటే యోగులు ప్రకృతికి విరుద్ధంగా కలుగజేసుకోరా? శివుడు అట్లాంటి దేవుడు ఏమైనా కలుగజేసుకొని కావాలంటే ఆ- ఆ అలాంటి రూల్స్ అన్ని మార్చేసి మళ్ళీ ఆయుష్ ఇస్తారా? ఎందుకంటే మార్కండేయుడు విషయం అలా జరిగింది కదా.
ఇప్పుడు నా అనుభవం ఏంటంటే బాలు, అంటే నేను విన్న కథల్ని బట్టి ఇలాంటి కథలు ఇప్పుడు నువ్వు అడిగావు కదా, అలాంటి స్టోరీసే ఇంకా మన పురాణాల్లో కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు అలా అంతేకాకుండా నేను స్వామీజీ భక్తుల ఎక్స్పీరియన్సెస్ కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట అలాంటివి. ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే ఏంటి అంటే మామూలుగా ఇంక ప్రతి దాంట్లోనూ వీళ్ళు ప్రకృతికి విరుద్ధంగా విరుద్ధంగా వెళ్ళరు అనమాట. కానీ కొన్ని పరిస్థితుల్లో దాన్ని కూడా ఉల్లంఘించి వీళ్ళు పనులు చేస్తుంటారు అనమాట యోగులు. ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఇప్పుడు పరమేశ్వరుడు మరి మా మార్కండేయుడు ఆయుష్ తక్కువ ఉండటం నిజమే మాట, అవునా? కాబట్టే మరి యముడు కూడా వచ్చాడు ఆయన ప్రాణం తీసుకెళ్దామని, అవునా? మరి గండం అయితే మరి యముడు వస్తాడో లేదో తెలియదు కదా. ఇంకా ఆయుష్ ఉంటే వీళ్ళు ప్రేతాత్మల రూపంలో ఇక్కడే తిరుగుతుంటారు. అప్పుడు యముడు వచ్చే అవసరం లేదు, యమకింకర్లు వచ్చి వాళ్ళని తీసుకెళ్లే అవసరం లేదు, వాళ్ళు ఇక్కడే ఉంటారు ఇంకా, అవునా? కాబట్టి యముడు కూడా వచ్చాడు అంటే నిజంగానే ఆయన ఆయుష్ అయిపోయిందని లెక్క. కానీ అక్కడ తప్పు జరిగింది ఏంటి అంటే యముడు పాశం లింగం మీద పడింది.
అవునా? అంటే ఇప్పుడు లింగం మీద పడకుండా కేవలం మార్కండేయుడి మీదే వేసి ఆ మార్కండేయుడు ప్రాణం లాగేస్తే ఏమో ఈశ్వరుడు కూడా ఏం చేసేవాడు కాదేమో.
ఓహో!
అవునా కదా? అంటే లేదు, నేను ఇది నా ఆర్గ్యుమెంట్ అనమాట. నువ్వు అడిగిన ప్రశ్నకి ఇది నా ఆర్గ్యుమెంట్ అనమాట.
అవును.
కానీ నిజంగా వాళ్ళు అలా చేస్తారంటే చేసినవి కూడా ఉన్నాయి అలాగా.
ఆ! ఆ!
పూర్తిగా అంటే మొత్తం మార్చింది కూడా ఉందన్నమాట.
మరి ఇంకో ఒకటి ఉంది కదా, సత్ సత్య సత్య అదే
కొన్ని చెప్పండి.
సావిత్రి.
సత్యవంత సావిత్రి.
సత్యవాన్ సావిత్రి.
కరెక్ట్,
అదేం భాష లేదు, ఏమీ లేదు కదా.
ఆ!
అయినా ఆయన ఆయన ఆయుష్
యముడే ఇచ్చేస్తాడు కదా మళ్ళీ వెనక్కి అట్లా. సో చాలా ఎక్సెప్షనల్ కండిషన్స్లో వాళ్ళు అది చేయాల్సి వస్తుంది అనమాట.
చాలా
మరి ఇప్పుడు ఆవిడ అక్కడ ఆయన ఇరికిచ్చింది కదా,
ఆ!
ఆ, ఇది.
యముడు కూడా నూరు మంది కుమారులు పుట్టాలని చెప్పాడు. అప్పుడు కదా పట్టుకుంది. ఆ మాట ఆయన అనకుండా ఉంటే ఇంక పట్టుకునే ఎట్లా పట్టుకుంటుంది? పట్టుకోదు కదా.
అంటే ఒక భక్తి గాని లేదంటే హ్మ్.
అదే బాలు ఇప్పుడు కాదు బాలు, అదే నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, స్వామీజీ అన్న మాట అనమాట ఇది.
దానికి ఆ పవర్ ఉంటుందని అనుకోవచ్చంటారు. ఆ! అవును.
చాలా చాలా అందులో ఎంత అంటే ప్రొఫౌండ్ అంటాం ఇంగ్లీష్లో, మరి తెలుగులో దాన్ని ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. దాంట్లో ఎంత అర్థం ఉందో మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఊరికే అలాగన్నారు నాతోటి, అంటే ఆ సందర్భం ఎందుకు వచ్చిందో నాకు ఇప్పుడు జ్ఞాపకం లేదు, కానీ భక్తికి భగవంతుడే లొంగుతాడయ్యా, ఇంక భక్తికి లొంగంది ఏమన్నా ఉండడానికి సాధ్యం ఉందా ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో అని అడిగారు అనమాట.
హ్మ్. హుహు.
అర్థం చేసుకో అదనమాట. అంటే భక్తికి అంత శక్తి ఉందన్నమాట. అయిందా? స్వయంగా భగవంతుడే లొంగిపోతాడంటే మరి ఇంక లొంగని వస్తువు అంటూ ఏదన్నా ఉంటుందా?